ప్రేమ, పెళ్లి, పిల్లలు, విడాకులు ఈ మధ్య ఇదే ట్రెండ్ నడుస్తోంది. సెలబ్రిటీల గురించైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేలేదు. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకులు తీసుకుంటున్నాం అని ప్రకటిస్తారో అని ఎదురుచూసే పరిస్థితికి వచ్చేశాం. సినిమా షూటింగ్ సమయంలో ప్రేమించి పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకోలేక, కలిసి ఉండలేక విడాకుల బాట పడుతున్నారు. చాలా మంది సెలబ్రిటీల జీవితాలు ఇలాగే ఉన్నాయి. భాషతో సంబంధం లేకుండా సెలబ్రిటీలు చాలా మంది విడాకులు తీసుకుంటున్నారు. తెలుగులో నాగచైతన్య సమంత, పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్, డైరెక్టర్ క్రిష్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంటుంది. ఈ లిస్ట్లోకి తాజాగా star music director AR. Rahman కూడా చేరారు. 29 ఏళ్ల వివాహ బంధానికి గుడ్బై చెప్పేసి విడాకులు తీసేసుకున్నారీ స్టార్ సెలబ్రిటీ జంట. అసలు ఏఆర్ రెహమాన్ ఎందుకు విడాకులు తీసుకున్నారు? వారిద్దరి మధ్య గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? రెహమాన్ భార్య సైరా భాను బ్యాక్గ్రౌండేంటి? తల్లిదండ్రుల నిర్ణయంపై పిల్లల రియాక్షనేంటి? అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రెహమాన్ తన కుటుంబం, వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబ విషయాలను ఎప్పుడూ ప్రైవేటుగా ఉంచటానికి ఇష్టపడుతుంటాడు. ఇందుకు రెహమాన్ చిన్నప్పుడు జరిగిన దారుణ ఘటనలే కారణం. 1967 జనవరి 6న మద్రాసులో పుట్టాడు ఏఆర్ రెహమాన్. ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్. తండ్రి ఆర్కే శేఖర్. తను కూడా సినీ పరిశ్రమకు చెందినవారే. శేఖర్ కూడా సంగీత దర్శకుడే. తమిళ, మలయాళీ సినిమాలకు ఫిల్మ్ స్కోర్ కంపోజర్గా పనిచేశారు. ఇక కస్తూరిగారిని పెళ్లి చేసుకున్నాక పెద్ద కూతురు, కొడుకు, తర్వాత మరో ఇద్దరు కూతుర్లు పుట్టడంతో ఫ్యామిలీ పెరిగింది. సినిమాల్లోకి వచ్చే ఆదాయం తక్కువ కావటంతో తన దగ్గర ఉన్న మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని అద్దెకు ఇవ్వటం స్టార్ట్ చేశారు. అలా అటు మ్యూజిక్ కంపోజర్గానూ బిజీ అవటం స్టార్ట్ చేశారు శేఖర్ గారు. అలా ఆర్థికంగా కష్టాలు క్రమంగా పోయాయి. అయితే శేఖర్ గారి ఎదుగుదల కొందరికి అస్సలు నచ్చలేదు. పైగా ఏఆర్ రెహమాన్ చిన్నప్పటి నుంచే అంటే 4 సంవత్సరాల వయసు నుంచి పియానో నేర్చుకోవటం మొదలుపెట్టాడు. అలా స్టూడియోలలో తన తండ్రికి సాయం చేసేవాడు. తండ్రీ కొడుకులిద్దరూ సంపాదించేస్తున్నారు అంటూ మాట్లాడుకునేవారు. ఇదిలా ఉండగా సడన్గా శేఖర్ అనారోగ్యపాలయ్యాడు. ఎన్ని ఆస్పత్రులకు తిప్పినా ప్రయోజనం లేకపోయింది. చెన్నైకి దగ్గర్లోని ఓ ఆస్పత్రిలో చూపిస్తే టీబీ అని చెప్పారు. టీబీకి మందులు వాడినా తగ్గకపోవటంతో మరో ఆస్పత్రికి వెళ్తే అక్కడ స్కానింగు, ఇతర టెస్టులు చేసి అది టీబీ కాదు స్టమక్ క్యాన్సర్ అని తేల్చారు. ఆయనను బతికించుకోవటం కోసం అప్పటివరకూ కూడబెట్టిన డబ్బునంతా ఖర్చు పెట్టేశారు. మందుల వల్ల నయం కావటం లేదని పూజారులను తీసుకొచ్చి హోమాలు, క్రిస్టియన్స్ని తీసుకొచ్చి ప్రార్థనలు, ముస్లిం పీర్లను తీసుకొచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేయించారు. అలా ఇంటికి వచ్చి ఓ ముస్లిం రెహమాన్ ఇంట్లో చేతబడి చేసిన రాగి చెంబును బయటకు తీశాడు. దీంతో ఇంట్లో మొత్తం తనిఖీ చేయిస్తే దారానికి కట్టిన పక్షి వెంట్రుకలు, నిమ్మకాయలు, ఎండుమిర్చి కనిపించాయి. ఇదంతా తన భర్త ఎదుగుదల చూడలేకే చేతబడి చేశారని కస్తూరిగారికి అర్థమైంది. అలా అప్పటికప్పుడు ఇంటిని వదిలేసి ఓ హోటల్లో రూమ్ తీసుకొని భర్తను, పిల్లలను అక్కడకు తీసుకొని వెళ్ళిపోయారు. కాని శేఖర్ పరిస్థితి నయం కాక చనిపోయాడు. అలా 9 ఏళ్లకే అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, అమ్మ బాధ్యతను భుజాన వేసుకున్నాడు రెహమాన్. ఇంతలా ప్రార్థనలు చేసినా ఏ దేవుడూ తన తండ్రిని కాపాడలేకపోయాడని అప్పటినుంచి దేవుడిని నమ్మటం మానేశాడు. ఇక రెహమాన్ కుటుంబాన్ని ఆర్థికంగా కష్టాలు వెంటాడాయి. ఒకానొక టైంలో నాకెందుకీ కష్టం, చనిపోదాం అనుకుందాం అనుకున్నాడు రెహమాన్. అప్పుడే రెహమాన్ తండ్రి ప్రాణ స్నేహితుడు అర్జునన్ గారికి మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం వచ్చింది. ఆయన టీంలో కీబోర్డు ప్లేయర్గా 11 ఏళ్ల రెహమాన్ని పెట్టుకున్నారు. దీంతో సినిమా యూనిట్ మొత్తం అంత చిన్నపిల్లవాడికి ఇంత పెద్ద బాధ్యతేంటి, అతను చేయలేడు అంటూ మాటలు అన్నా అతను పట్టించుకోలేదు. అలా ఓ పక్క స్కూలుకి వెళ్తూనే మరోపక్క మ్యూజిక్ రికార్డింగ్ సెషన్స్కి వెళ్ళేవాడు. అప్పుడప్పుడు స్కూలుకి లేటుగా వెళ్ళటంతో ఓ రోజు రెహమాన్ తల్లిని పిలిపించిన స్కూల్ టీచర్, మీ అబ్బాయిని స్కూలుకి ఎందుకు పంపించటం? ఓ కీబోర్డుని చేతికిచ్చి వీధిలో కూర్చోబెడితే చిల్లర పైసలొస్తాయి కదా అంటూ హేళనగా మాట్లాడింది. దీంతో మొత్తానికి స్కూలుకి వెళ్లడం మానేశాడు రెహమాన్. రెహమాన్ తన టాలెంటుతో 11 ఏళ్లకే పియానో, కీబోర్డు ప్లేయరుగా మారాడు. ఇలా ఇళయరాజా, రమేష్ నాయుడు, రాజ్కోటిల వద్ద పనిచేశాడు. ఇళయరాజా దగ్గరే ఉంటే ఎదుగూ బొదుగూ ఉండకుండా పోతుందని తనమీద తనకున్న నమ్మకంతో సొంతంగా బ్యాండుని స్టార్ట్ చేశాడు రెహమాన్. అలా చాలా చిన్న ఏజ్లోనే అంటే 20 ఏళ్లకే సొంత బ్యాండుని ఏర్పాటు చేసుకున్నాడు రెహమాన్. ఇక తన ట్రూప్తో కలిసి షోస్ చేయటం, నెమ్మదిగా పాపులర్ అవటం మొదలుపెట్టాడు. ఆ టైంలో ఓ యాడ్కి జింగిల్ కావాలని ఓ ప్రొడ్యూసర్ వచ్చి అడిగాడు. ఆ జింగిల్ హిట్ కావటంతో రెహమాన్ ఫేట్ మారిపోయింది. అప్పటి టాప్ బ్రాండ్స్ అయిన టైటాన్, ఎంఆర్ఎఫ్, బూస్ట్ వంటి ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా రెహమాన్ మ్యూజిక్కి దాసోహమైపోయాయి. ఇక రెండు చేతులా సంపాదించటం మొదలుపెట్టిన రెహమాన్ పెద్ద ఇల్లును కట్టించాడు. అంతా సవ్యంగా ఉంది అనుకుంటున్న టైంలోనే తన తండ్రిలాగానే రెహమాన్ అక్క తీవ్రమైన అనారోగ్యానికి గురైంది. దీంతో తన తండ్రికి హెల్త్ బాగోలేనప్పుడు వచ్చిన ముస్లింనే మళ్లీ తీసుకొచ్చారు. ఆయన తాయెత్తు కట్టడంతో ఆమెకు పూర్తిగా నయం కావటంతో రెహమాన్ 1989లో ఇస్లాం మతంలోకి మారిపోయారు. అప్పుడే దిలీప్ అనే తన పేరుని కాస్తా అల్లా రఖా రెహమానుగా మార్చుకున్నారు. ఇక అప్పుడే రెహమాన్ గారి జింగిల్స్ విన్న స్టార్ డైరెక్టర్ మణిరత్నం అది చేసింది ఎవరా అని కనుక్కున్నారు. అప్పటికే ఇళయరాజా గారితో మనస్పర్ధల కారణంగా తను కొత్తగా చేయబోయే సినిమాకి కొత్త మ్యూజిక్ డైరెక్టర్తో మ్యూజిక్ కంపోజ్ చేయించాలని అనుకున్నారు. ఆ టైంలోనే రెహమాన్ని కలిశారు మణిరత్నం గారు. తను చేయబోయే కొత్త సినిమాకు కొత్త మ్యూజిక్ డైరెక్టర్ని వెతుకుతున్నాను అని, నువ్వే నా సినిమాకు మ్యూజిక్ ఇవ్వాలని అడిగారు. అలా 1992లో రోజా సినిమాతో సంగీత దర్శకుడిగా పరిచయమయ్యాడు. ఈ సినిమాతోనే సంగీత ప్రపంచాన్ని ఏలటం మొదలుపెట్టాడు రెహమాన్ ఉంటే చాలు సినిమా హిట్టవుతుంది అనే బ్రాండ్ ఇమేజ్ని తెచ్చేసుకున్నాడు రెహమాన్. ప్రొఫెషనల్గా సెటిలైన రెహమాన్ని పర్సనల్ లైఫ్లోనూ సెటిల్ చేయాలని అనుకున్నారు తల్లి కస్తూరి. అలా గుజరాత్ నుంచి వచ్చి చెన్నైలో స్థిరపడి కుటుంబం నుంచి వచ్చిన సైరా భానుతో నెల్లూరు ఖాద్రి బాబా పెళ్లి చేయమని చెప్పాడు. ఆయన సలహా మేరకు 1995 మార్చి 12న సైరా భానును పెళ్లి చేసుకున్నారు రెహమాన్. వీరికి ఖతీజా, రహీమా, అమన్ అనే ముగ్గురు పిల్లలు పుట్టారు. కుమారుడు అమన్ రెహమాన్ పుట్టిన రోజైన జనవరి 6న పుట్టాడు. సైరా భాను పూర్తిగా ప్రైవేట్ లైఫ్ని లీడ్ చేసేవారు. అస్సలు బయటకు వచ్చేవారు కాదు. పైగా భర్తకు సంబంధించిన ప్రతి విషయాన్ని అత్త కరీమా బేగం అలియాస్ కస్తూరినే చూసుకోవటంతో సైరా పూర్తిగా ఫ్యామిలీ బాధ్యతలు తీసుకున్నారు. ఇదిలా ఉండగా ఏఆర్ రెహమాన్ తల్లి కరీమా బేగం అలియాస్ కస్తూరి 2020 డిసెంబర్ 28న చెన్నైలో చనిపోయారు. దీంతో తల్లి గుర్తుగా తనలా ఆర్థిక కష్టాలతో బాధపడేవారి కోసం కేఎం మ్యూజిక్ అండ్ టెక్నాలజీ పేరిట కాలేజీని స్థాపించి ముఖేష్ అంబానీ చేత రంజాన్ రోజున ప్రారంభించారు. ఈ క్యాంపస్లో పేద పిల్లలకు మ్యూజిక్లో ట్రైనింగ్ ఇవ్వటంతో పాటు వారికి వసతిని ఏర్పాటు చేశారు రెహమాన్. ఇక తల్లి చనిపోయాక ఎక్కువగా మ్యూజిక్ రికార్డు రూంలో గడపటం, ఫ్యామిలీకి పెద్దగా టైం ఇవ్వకపోవటం రెహమాన్ చేసిన పెద్ద మిస్టేక్గా చెప్తారు. ముఖ్యంగా తల్లి బతికి ఉన్న అన్ని రోజులూ ఒక టైం ఫిక్స్ చేసుకొని అంతవరకే మ్యూజిక్ రూములో ఉండేవాడు రెహమాన్. కానీ తల్లి చనిపోయాక మొత్తం టైమంతా మ్యూజిక్ రికార్డింగ్ రూంలోనే గడపటం మొదలుపెట్టారు. ఈ విషయంపై భార్య సైరా భానుతో అప్పుడప్పుడు గొడవలయ్యేవి. అవి కాస్తా పెద్దవి కావటంతో తన భర్త నుంచి విడిపోతున్నట్టు ప్రకటించారు సైరా భాను. తమ మధ్య సయోధ్య చేయలేని దూరం పెరిగిపోయిందని, అందుకే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నానని సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. ఇక రెహమాన్ సైతం సోషల్ మీడియాలో నోట్ షేర్ చేశారు. మేము సంతోషంగా 30కు చేరుకోవాలని ఆశించాం. కానీ అన్ని విషయాలూ కనిపించని ఒక ముగింపును కలిగి ఉంటాయని తెలిసింది. ముక్కలైన హృదయాల బరువుకు ఆ దేవుడి సింహాసనం సైతం వణుకుతుంది. అయినా ఈ ముగింపులో మేము మరో అర్థాన్ని వెతుకుతున్నాం. విరిగిన ముక్కలు మళ్లీ పూర్వంలా కనిపించవు అంటూ ఎమోషనల్ నోట్ షేర్ చేశారు. సైరాతో గడిపిన 3 దశాబ్దాల జీవితాన్ని ముగించటంపై రెహమాన్ ఎమోషనల్ అయ్యారు. పిల్లలు సైతం తమ తల్లిదండ్రుల నిర్ణయాన్ని గౌరవించాలంటూ పోస్టులు పెట్టారు. 29 ఏళ్లు కలిసి ఉన్న ఈ జంట విడిపోవటానికి భావోద్వేగ పూరిత ఒత్తిడి, ఇద్దరి మధ్య సంబంధాల సమస్యలే కారణమని, ఇరువురి మధ్య గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఈ జంట తమ మధ్య వచ్చే చిన్న చిన్న విభేదాలు, పోరాటాల విషయంలో పరిష్కరించుకోలేకపోయారని, అవి వారి మధ్య అధిగమించలేని అంతరాన్ని సృష్టించాయని సైరా చాలా బాధ, వేదనతో ఈ నిర్ణయం తీసుకున్నారని వారి అడ్వకేట్ వందనా షా చెప్పారు. నేను ఇంత పీస్ఫుల్గా పనిచేసుకుంటున్నాను అంటే దానికి కారణం నా భార్యే. తను ఇంటిని మెయింటైన్ చేస్తుంది కాబట్టే నేను 29 ఏళ్లుగా అటు ఫ్యామిలీని, ఇటు ప్రొఫెషనల్ లైఫ్ని బాగా లీడ్ చేయగలుగుతున్నా అని చెప్పిన ఏఆర్ రెహమాన్ తమ 29 సంవత్సరాల పెళ్లి జర్నీని ఎండ్ చేస్తూ మేము విడాకులు తీసుకుంటున్నాం అని ప్రకటించి అందరికీ షాకిచ్చారు. అయితే రెహమాన్ నుంచి వచ్చిన మెసేజ్ చూస్తే ఈ విడాకులు తనకు అంత ఇష్టం లేకుండానే జరిగినట్టుగా అనిపిస్తోంది. మరి దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి అనేది రెహమాన్ దంపతులకే తెలియాలి. రెహమాన్, సైరా విడిపోవటానికి కారణం ఏమై ఉండొచ్చో మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి.